కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు మంగళవారం కొంతంగి కొత్తూరు, యూజేపురం గ్రామంలో జనసేన నాయకులు గొర్లి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి అభిమానులతో కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ స్కూల్ విద్యార్థులకు స్వీట్లు పంచారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి సహాయం అందజేస్తూ పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు సామాజిక సేవకు కట్టుబడి ఉంటారని, ఆయన ఆలోచనలతో ప్రేరణ పొందుతూ తాము ప్రజాసేవను కొనసాగిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా జనసేన ఎన్డీఏ శ్రేణులు రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, చెట్లు నాటడం, పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆయన పుట్టినరోజు సేవా కార్యక్రమాల ద్వారా గుర్తుండిపోవడం ఒక మంచి సాంప్రదాయమని స్థానికులు తెలిపారు. అనంతరం గ్రామంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వరుపుల సాయి కిరణ్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.